హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు కొబ్బరి కర్రీ అండి. ఈ కర్రీని ఇలా చేసి పెట్టారంటే మాత్రం చాలా టేస్ట్ అదిరిపోతుందండి, అంత బాగుంటుంది. ఇంకా రెండు ముద్దలు ఎగస్ట్రానే తింటారు కానీ అంత బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు వరకు పచ్చి శనగపప్పుని నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ అర్ధగంట ముందే నానబెట్టేసానండి. ఇలా అర్ధగంట ముందు నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టిన పప్పుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వాటర్ పోసేసి ఇక్కడ చూడండి, పప్పు పైన ఎన్ని వాటర్ ఉన్నాయో అన్ని ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బౌల్ స్టవ్ పైన పెట్టేసుకుని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఇప్పుడు పప్పుని ఉడికించండి. ఈ పప్పు ఇక్కడ ఇలా ఉడుకుతూ ఉంది కదా, మనం కొబ్బరిని చూద్దాం. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి ఇంత ఉంది నా దగ్గర, ఇంత తీసుకున్నాను. ఈ బౌల్తో ఒక ముప్పావు బౌల్ తీసుకున్నాను. మీ దగ్గర ఎంత ఉంటే అంత తీసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ కొబ్బరి మొత్తము కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి ముద్దగా కాకుండా ఇలా పొడి పొడిలాడుతూ, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ ఉండేలా మిక్సీ పట్టేయండి. ఇప్పుడు పప్పు ఎంతవరకు ఉడికిందో చూద్దాం. ఇక్కడ ఈ పై లేయర్ తీసేవేయండి. పప్పు పైన అలా ఉడుకుతున్న వైట్ లేయర్ ఉంది కదా, అది మొత్తం తీసేయండి. ఇప్పుడు ఎంత ఉడికిందో చూసేద్దాం. ఇంకా ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా కలుపుతూ అలా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేద్దాం. ఇక్కడ చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూస్తున్నాను. ఇక్కడ చూడండి, పప్పు చాలా బాగా ఉడికిపోయింది, చక్కగా ఉడికింది, చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని వంచేయకండి. మీరు గనక సాంబార్ కానీ రసం కానీ పెట్టుకునేలా అయితే ఈ వాటర్ని వంచుకుని అలా సాంబార్ కానీ రసం కానీ పెట్టుకోవచ్చు. కానీ ఇలా మీరేమీ పెట్టనట్లయితే ఈ వాటర్ని ఇంకిపోయేలా, పప్పులోనే వినికిపోయేలా కొంచెం గ్యాస్ పెంచేసుకుని అలా ఉడికించేయండి. ఇక్కడ చూడండి, నేను గ్యాస్ పెంచేశాను. ఇలా కలుపు గ్యాస్ పెంచేసి ఆ మనం గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం ఆ వాటర్ని వంచేసామంటే క్యాలరీస్ పోతాయి, పప్పులో ఉండే టేస్టు పోతుందన్నమాట. ఇక్కడ చూడండి, నాకు శుభ్రంగా వాటర్ ఇంకిపోయి శుభ్రంగా చక్కగా రెడీ అయ్యాయి. పొడి పొడిలాడుతూ ఉన్నాయి చూడండి. ఇలా ఇంకిపోయేలా ఉడికించే అప్పుడు దగ్గరే ఉండి ఉడికించుకోండి, లేదంటే అడుగు పట్టేస్తాయి. మీరు ఇక్కడ శనగపప్పుని నానబెట్టకుండా కూడా ఉడికించవచ్చండి. నానబెట్టడం వల్ల త్వరగా ఉడుకుతుందని చెప్పి నేను నానబెట్టమని చెప్పాను. ఇక్కడ స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అలా వేడవుతూ ఉండగా ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవి రెండు బాగా అలా ఫ్రై కానివ్వండి. ఇప్పుడు కరివేపాకు కొంచెం తీసుకుని వేసేయండి. ఇక్కడ మీరు పచ్చిమిర్చి కావాలనుకుంటే వేసుకోవచ్చండి, నేను వేయటం లేదు. ఇప్పుడు ఒక ఉల్లిపాయని, పెద్ద సైజు ఉల్లిపాయను వేసుకుని బాగా బ్రౌన్ కలిపేసేయండి. ఇక్కడ ఉల్లిపాయ ఎక్కువగానే వేసుకోండి, కానీ ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ టేస్ట్ ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కలుపుతూనే ఉండండి. ఇక్కడ మనకి చక్కగా ఉల్లిపాయ ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ తెలుస్తుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు అలా ఒక నిమిషం ఫ్రై చేయండి. ఇప్పుడు పసుపు కూడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా కలపండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఇవన్నీ మంచిగా కలిసేలా కలపండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా పచ్చి కొబ్బరి, ఆ కొబ్బరి కూడా తీసుకుని ఇప్పుడు ఈ కళాయిలో వేసేసుకునండి. ఇలా కొబ్బరి వేసిన తర్వాత బాగా కలిపేసేయండి. అదంతా కలిసేలా మొత్తం కొబ్బరిని నిదానంగా లో ఫ్లే ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకుని కలపండి. మనం పచ్చి కొబ్బరి కదా వేసింది, అడుగు పట్టేస్తుంది. ఇక్కడ దగ్గర ఉండి కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై అవ్వాలి కొబ్బరి.
ఇలా కలుపుతూ ఉండకపోతే మాత్రం అడుగు పెట్టేస్తుందండి, కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మీకు తినగలిగినంత కారం తీసుకుని మీరు తినగలిగినంత కారం వేసుకోండి. బాగా కలిపేసేయండి. ఇప్పుడు ధనియాల పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసి కలపండి. ఈ ధనియాల పౌడర్ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి కర్రీ. చాలా కంపల్సరిగా వేసుకోవాలి ధనియాల పౌడర్ని. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా శనగపప్పు, అది కూడా వేసేసుకుని బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేయాలండి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఈ మసాలా అంతా కూడా ఇప్పుడు వరకు మనం వేసుకున్న దినుసులన్నీ కూడా పప్పులకు పట్టేలా ఉండాలంటే ఇప్పుడు ఒక మూత కవర్ చేసేసి ఓ ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ పైనే లో ఫ్లేమ్లో పెట్టి ఉంచండి. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఇలా బాగా కలిపేసేయండి. మళ్ళీ ఇక్కడ చూసారా ఎంత బాగా గుమగుమలాడుతోంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలిపేసేయండి. ఇంకా ఇంతేనండి ఈ కర్రీ. ఇలా చేసుకున్న ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. పిల్లలకైనా నచ్చుతుందండి, పెద్దల వాళ్ళకైనా నచ్చుతుంది, అంత బాగుంటుంది. పచ్చి కొబ్బరి ఉంటే మాత్రం మీరు ఇలా కంపల్సరీగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కూడా ఇలానే కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇక్కడ నేను చేసిన కర్రీ మొత్తం వచ్చేసి ఇలా ఇంత వచ్చేసింది, ఇంత కర్రీ వచ్చేసిందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్ అండ్ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కంపల్సరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే మీ దగ్గర కొబ్బరి ఉంటే ఇప్పుడు నేను ఎలా ఉంచానో అలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా ఇలానే వస్తుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి.